అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు వాయిదాలు వేస్తూనే వస్తుంది. మరి 18వ తారీఖున విడుదల చేస్తామని చెప్పేసి తాజా సమాచారాన్ని మనకు అందించడం జరిగింది. మరి 18వ తారీఖున రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఇంతకీ వేస్తారా వేయరా అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. మరి ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలు వేస్తారా వేయరా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందించేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి 3 విడతల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 3 విడతల్లో 20,000 రూపాయలనిచ్చి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి తొలి విడత డబ్బులను గత 2-3 నెలల నుంచి కూడా వాయిదా వేస్తూనే వస్తున్నారు. అంటే ఇప్పుడు ఇస్తాం, మరి మరొక తేదీ అనేది ప్రకటిస్తారు, ఇట్లా మనకు వాయిదాలు అనేది వేస్తూనే వస్తున్నారన్నమాట. సరైనటువంటి తేదీని మనకు ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. మరి సరైనటువంటి తేదీ అనేది లేకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడతను విడుదల చేసేందుకు ఆదేశాలు జారీ చేసింది. మరి తొలి విడతని నెల 18 నుంచి తప్పనిసరిగా రైతులకు అందిస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. మరి ఎటువంటి వాయిదా అనేది ఉండదు, తప్పకుండా రైతులకు ఈ తొలి విడత 7,000 రూపాయలను అందిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఈ 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క 7,000 రూపాయలు నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఇక్కడ రైతులు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ప్రతి రైతు కూడా ఈ పనులు చేసుకోవడం కూడా జరిగింది. మరి ఎవరైతే ఇంకా ఈ పనులు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో, అంటే ఈకేవైసీ చేసుకోకుండా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నారో ఆ రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మరి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అనేది వేయడం జరుగుతుందన్నమాట. మరి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులను అందజేయబోతోంది. మరి లిస్టులో ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి కొత్తగా ఎవరైనా సరే రైతులు ఈ 13వ తారీఖులోపు ఎవరైనా సరే మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారంటే అర్హుల జాబితాలో పేర్లు లేవని చెప్పేసి ఎవరైతే మనకు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారో ఆ రైతులు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ లిస్ట్లో మీ పేర్లు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కొత్త లిస్ట్లో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా పిఎం కిసాన్ లిస్ట్లో కూడా మీరు ఒకసారి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది డబ్బులను వేయడానికి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు కనుక లబ్ధి పొందినట్లయితే ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు డబ్బులను అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఒక కీలక ప్రకటన చేసింది. ఎవరి పేరైతే అర్హుల జాబితాలో ఉందో వారంతా కూడా ఒక 3 పనులు చేసుకుని ఉండాలి. మరి నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ 3 పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా చూస్తే ఈకేవైసీ చేసుకోవడం, రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, మూడోదిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ 3 పనులు ఎవరైతే పూర్తి చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి 3 పనులు మీరు చేశారా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ 3 పనులు మీరు చేస్తుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే కనుక మీకు డబ్బులు రావు. మరి ఈకేవైసీ అనేది 2 విధాలుగా మీరు చేసుకోవచ్చు. నేరుగా మీరు రైతు మీ సేవా సెంటర్కి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది 2 విధాలుగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నారు, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి రెండవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు నేరుగా మీకు ఏదైతే బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అకౌంట్ పనిచేయదు, ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా ఇన్యాక్టివ్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం మీకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న రైతులు కూడా ఉన్నారు. ఇవన్నీ పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారు. ఇవన్నీ పూర్తి కానటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఎవరికైతే లేవో వీళ్ళంతా కూడా మీరు ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి నెల 18వ తారీఖున తప్పనిసరిగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7000 రూపాయలు, తొలి విడత 7000 రూపాయలను అందించబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు కనుక ఆ లిస్టులో మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా విడతల వారీగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.